నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నేత మారుతి ధ్వజం. ఆటో డ్రైవర్కు ఆర్థిక సహాయం. శ్రీ చైతన్య బహిరంగ ప్రకటన చేయాలి. వివరాలు. కండ్లు ఉంటే అభివృద్ధి వైపు చూడండి, ఆరోపణలు చేసేవారికి ప్రజలే బుద్ధి చెప్తారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని 38వ డివిజన్లోని ఇందిరానగర్లో 3 కోట్ల 76 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించ తలపెట్టిన పైలట్ ప్రాజెక్టుగా 900 మీటర్లతో నాలా పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు, పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ 20 సంవత్సరాలుగా గత పాలకులు చేయలేని పనులను గెలిచిన 6 మాసాల్లో రామగుండం నియోజకవర్గంలో చేసి మార్పు చూపించిన ఘనత తమకు దక్కిందన్నారు. మొదటి సంవత్సర కాలంలో నిధులు సమకూర్చి టెండర్లు పూర్తి చేస్తామన్నారు. ద్వితీయ సంవత్సరం ఆదర్శవంతంగా, అద్భుతంగా రామగుండం నియోజకవర్గానికి పూర్వ వైభవంతో పాటుగా ఈ ప్రాంతంలో అనేక సదుపాయాలతో ముందుకు వెళ్తామన్నారు. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న తమకు ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు ఉన్నారు.
రామగుండం మార్పు మొదలైందనే విషయం దాదాపుగా 6 నెలల నుంచి ప్రారంభం చేశాం. అనేక పనులు గ్రౌండ్ అయ్యి, అంటే పని జరుగుతూ ఉంది, చూస్తూ ఉంది. ఇది అనేక సంవత్సరాలుగా, నేనే దాదాపు 20 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నా. ఇప్పుడు చెత్త చెదారం ఇక్కడ చూడడానికి కూడా, అసలు తిరగడానికి కూడా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇలా స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది పూర్తయ్యే దశలో దీన్ని కనివిని ఎరగని రీతిలో ఒక పైలట్ ప్రాజెక్ట్ మాదిరిగా చేస్తా ఉన్నాం. ఇదే మాదిరి అన్ని ప్రాంతాల్లో రోడ్స్, యూజీడీస్, తర్వాత రోడ్ల వెడల్పు, లైటింగ్ వ్యవస్థ, కమర్షియల్ కాంప్లెక్స్, ఇండస్ట్రీస్, అనేకమైనటువంటి కనివిని ఎరగని రీతిలో గత 20-25 సంవత్సరాల నుంచి లేనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి దాదాపుగా దాదాపు 500 కోట్లు శాంక్షన్ అయితే 280 కోట్లు పనికి సిద్ధంగా టెండర్ అయి పూర్తున్నాయి. ఇవన్నీ కూడా చేస్తా పోతాం. ప్రతిమ కూడా టెండర్ వ్యవస్థ చేసేసి ఈ 2 సంవత్సరాల కాలంలో రామగుండం నియోజకవర్గం ఒక ఆదర్శంగా, అద్భుతంగా, పూర్వ వైభవంతో పాటు ఈ ప్రాంతంలో అనేక సదుపాయాలు, వైద్యం, విద్య, అదే మాదిరి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా సహకరించాల్సింది కోరుతా ఉన్నాం. ఎవరైతే మాట్లాడతారో ప్రభుత్వం ఇచ్చే సంక్షేమాలతో పాటు ప్రత్యేకమైన దృష్టి సారించి ముందు పోతా ఉన్నాం. మా జవాబు, మా నాయకుల జవాబు కేవలం పనితనం మీద ఉంటుంది. ధన్యవాదాలు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ఆర్ఎఫ్సిఎల్ శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ను వెంటనే తొలగించాలని, ఈ విషయాన్ని యాజమాన్యం బహిరంగంగా ప్రకటించాలని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సంఘ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ, ఆర్ఎఫ్సిఎల్ శ్రీ చైతన్య స్కూల్లో విధులు నిర్వహిస్తున్న ప్రిన్సిపాల్ విద్యార్థులతో, వారి తల్లిదండ్రులతో, అదే స్కూల్లో విధులు నిర్వహిస్తున్న తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని, విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ప్రధానోపాధ్యాయుడే చీకటి కోణంకు తెరలేపుతున్నాడని, గతంలో కూడా ఈ ప్రిన్సిపాల్పై అనేక ఆరోపణలు వచ్చాయని, చాలా సంఘటనలకు పాల్పడ్డాడని, ఇలాంటి నీచమైన కీచక ప్రిన్సిపాల్ను స్కూల్ నుండి తొలగించకుండా శ్రీ చైతన్య యాజమాన్యం ప్రిన్సిపాల్ను ప్రోత్సహిస్తున్నదని ఆరోపించారు. ఇలాంటి ప్రిన్సిపాల్ను వెంటనే తొలగించాలని, లేకని పక్షంలో విద్యార్థులతో వారి తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు మాతంగి సాగర్, నాయకులు గొడిసెల ప్రణీత్, గాజుల వినయ్, వంశీ, అరవింద్, సిద్ధు తదితరులు ఉన్నారు.
శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపాల్ని వెంటనే ఆర్ఎఫ్సిఎల్ శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపాల్ని వెంటనే ఆర్ఎఫ్సిఎల్ శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపాల్ని వెంటనే ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్
తొలగించాలి. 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 జిందాబాద్. జిందాబాద్.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ఆర్ఎఫ్సిఎల్ టౌన్షిప్ లో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపాల్ విద్యార్థులపై, విద్యార్థుల తల్లిదండ్రులపై అసభ్యకరంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇలాంటి ప్రిన్సిపాల్ని వెంటనే తొలగించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఈ ఉపాధ్యాయుడే ఈ విధంగా వ్యవహరించడం సరైన విధానం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి కీచక ప్రిన్సిపాల్ని వెంటనే తొలగించి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఉపశమనం కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా అదే పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి టీచర్స్ పై కూడా ఈయన అసభ్యకరంగా వ్యవహరించడం జరిగింది. ఇలాంటి కీచక ప్రిన్సిపాల్ని వెంటనే తొలగించకపోతే ఏఐఎస్ఎఫ్గా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఆయన తొలగించేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. శ్రీ చైతన్య యాజమాన్యం స్పందించి వెంటనే రేపు పొద్దున వరకైనా తొలగించకపోతే పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆన్ పాసివ్ సేవలు అభినందనీయమని మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ అన్నారు. గోదావరిఖని బస్టాండ్ కాలనీలో నివసిస్తూ ఆటో డ్రైవర్గా జీవనం కొనసాగిస్తున్న రాజనర్సు అనే ఆటో డ్రైవర్ సుమారు 5 నెలల క్రితం పక్షవాతం రావడంతో వారి కుటుంబం రోడ్డున పడింది. ఈ కుటుంబ బాధలను తెలుసుకున్న ఆన్ పాజిటివ్ సభ్యుల ఆధ్వర్యంలో 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ చేతుల మీదుగా రాజనర్సుకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో వేముల మహేందర్, రాదండి బాలయ్య, కాసెట్టి ప్రభాకర్, శ్రవణ్ కుమార్, గంటి శంకరయ్య, విఘ్నేష్, ప్రశాంత్ రాజు, గౌతమ్ చంద్రమౌళి, ప్రభుదాస్ తదితరులు ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో తమ పరిపాలనా కాలంలో చేసిన పనులను తాము చేసిన పనులుగా చెప్పుకుంటూ కాంగ్రెస్ వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారని, ఇందుకు నిన్న జరిగిన డబుల్ బెడ్రూమ్ కేటాయింపు డ్రా నిదర్శనమని బీఆర్ఎస్ పార్టీ నేత నారాయణ దాస్ మారుతి అన్నారు. గోదావరిఖనిలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో మారుతి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు పర్లపల్లి రవి, నీరటి శ్రీనివాస్, కల్వచెర్ల కృష్ణవేణి, ఇరుగురాల శ్రావణ్ తదితరులు ఉన్నారు.
డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి అలొకేషన్ చేసే సందర్భంగా ఎమ్మెల్యే గారు, రామగుండం ఎమ్మెల్యే గారు మరి గత ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, మా నాయకులను కేసీఆర్ గారిని, గౌరవ మాజీ ఎమ్మెల్యే గారిని అవహేళన చేస్తూ, అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత కాలము నిరుపేదలకు ఒక్కరికి కూడా ఇల్లులు ఇయ్యలేదు ఇళ్లను అని చెప్పి దుష్ప్రచారం నిన్నటి వాళ్ళ సమావేశంలో మాట్లాడడం జరిగింది. నిన్న మీరు ఏదైతే డ్రా తీయడం కోసం వాళ్ళకు అలొకేట్ చేసేటువంటి బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో అవి కేసీఆర్ గారి సారథ్యంలో మరి గౌరవ మాజీ చంద్రన్న గారు ఆధ్వర్యంలో మరి నిర్మించిన బాపతి అనే సంగతి మరిచి చేయని పనులను, అసలు వీళ్ళకు సంబంధం లేనటువంటి విషయాలను మేమే చేసినామని గొప్పలు చెప్పుకుంటూ లేనిపోని ఆలోచనలు చేయడం తప్ప మీదికెళ్ళి మళ్ళీ ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇయ్యలే. ఈ నియోజకవర్గంలో అసలు డబుల్ బెడ్రూమ్లే నిర్మించలేదన్నట్టుగా మాట్లాడడం అనేది శోచనీయము, అది తగదు. ఎమ్మెల్యేగా ఇక్కడ కోరుకంటి చంద్రన్న ఏమి పని చేసిండనేది ఇక్కడ రామగుండం ప్రజలకు అందరికీ తెలుసు. ఆ రోజే ఆ డబుల్ బెడ్రూమ్లో 660 బెడ్రూమ్లను డ్రా తీసి వాళ్ళ కేటాయించే సమయంలో అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మౌలిక సదుపాయాలు ఆ బెడ్రూమ్లకు చుట్టుప్రక్కల రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, లేకపోతే వాటి కలర్స్ కానీ, కరెంటు కానీ, వాటి అవసరం అంటే వాళ్ళకు పోయిన తర్వాత ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి మౌలిక వసతులు పూర్తి కానందున అయినా వెంటనే వాళ్ళకి అలకెట్ చేద్దామని ఆగడం జరిగింది. దాన్ని తదనంతరమే వెంటనే ఎన్నికల కోడ్ రావడం వలన వాళ్లకు ఎవరి వాళ్లకు అప్పచెప్పలేకపోయిన మాట వాస్తవం అయినందున ఆ ఉన్నాటిని ఇప్పుడు ఎవరికైతే డ్రా తీసి ఉండరో వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ, సరే అప్పటి గవర్నమెంట్ ఇన్ని బెడ్రూమ్లు నిర్మించినది, మరి మేము వచ్చిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా నిర్మిస్తామని చెప్తే బాగుండేదేమో కానీ చేయని పనిని చేసినట్టుగా చెప్పుకొని అసలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ చంద్రన్న కానీ కేసీఆర్ కానీ అసలు ఒక్క ఇల్లు కూడా కట్టలేదని చెప్పడం అంటే ఇది ఎంత శోచనీయంగా ఉన్నదో ఎమ్మెల్యే గారు గుర్తెరగాలి. అలాగే అసలు ఎక్కడ మీరు చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు వాళ్ళ ఇన్ని కోట్లు వచ్చినాయి, అన్ని కోట్లు వచ్చినాయి, కనీసం ఎక్కడ పని చేస్తారు? ఒక తట్టెడు మట్టి ఊళ్ళో పోసినట్టుగానైతే కనబడతలేదు ఇక్కడ దాఖలాలు. మరి పత్రికల వాళ్ళు కానీ లేకపోతే ప్రజలు కానీ డివిజన్లకు సంబంధించినటువంటి నాయకులు కానీ చూస్తారు కదా, అక్కడ కనబడతాయి కదా పని కనుక చేసినట్లయితే. ఎక్కడ కూడా పనులు నడవడం లేదు. పనులు నడవకుంటేనే మేము ఏదో పని చేస్తున్నాం, వాళ్ళ నాయకులకు భ్రమల్లో ఉంచి ఇక్కడ ఏదో జరిగిపోతుంది గోదావరిఖనిలో, ఏదో ఆ అద్దాల మేడల్లాగా తయారైపోతున్నాయి గోదావరిఖనిలోనే ఆర్భాటాలు హంగామాలు చేస్తున్నారు తప్ప ఎలాంటి పని లేదు. మీరు గెలిచిన సంవత్సరం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు అసలు చేసిన పని, మీరు వాగ్దానాలు చేసిన ప్రతిదాన్ని పని చేయడం కోసం ప్రయత్నం చేయండి, తప్పులేదు. కానీ చేసిన పని ఎవరైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో చంద్రన్న నాయకత్వంలో అయినటువంటి పనిని కాలేదని చెప్పడం మాత్రము సరిగా లేదు. మరి ఈ బెడ్రూమ్లకు సంబంధించి ఇలా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులందరికీ ఇవి కేసీఆర్ గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్లు అనే సంగతి వాళ్ళకందరికీ తెలుసు. మనం ఎంత దుష్ప్రచారం చేసి ఇవి మీ కేసీఆర్కు సంబంధం లేదని లేకపోతే చంద్రన్న చేయించలేదని చెప్పినా వాళ్లకు మీరు ఎంత చెప్పినా వినరు. ఎందుకంటే మీరు ఇచ్చే సమయంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆయా బెడ్రూమ్లకు వెళ్ళడం కోసం మీ దగ్గరికి రావడం తీసుకోవడం జరుగుతుంది తప్ప ఆ బెడ్రూమ్లు అనగానే, డబుల్ బెడ్రూమ్లు అనగానే కేవలం కేసీఆర్ రామగుండంలో చంద్రన్న పేరు మాత్రమే గుర్తుకొస్తుందన్న సంగతి గుర్తెరగాలని. మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పరిచి నుంచి మీ నాయకత్వంలో ఏమైనా ఒక ఇల్లు కానీ ఒక జాగ కానీ వచ్చిందా ఈ సంవత్సరంలో? అది ప్రజలకు చెప్పాలి తప్ప ఈ లేనిపోని ఆరోపణలు చేయడం కాకుండా మరి పాత డబ్బులనే చంద్రన్న ఎప్పుడైతే ఎమ్మెల్యేగా లాస్ట్ అవర్స్లో అయిపోయే సమయంలో ఏసీడీపీ కానీ డిఎంఎఫ్టీ కానీ లేకపోతే ఇంకా సింగరేణికి సంబంధించిన నిధులు అన్నీ వాటిని టెండర్ పిలిస్తే వాటిని ఎస్టిమేషన్లు మార్చి ఒక ఇద్దరు బడా కాంట్రాక్టర్లను హైదరాబాద్ నుంచి ఆర్ఎండ్బీల ఫండ్ పెట్టి ఆ కాంట్రాక్టర్లకే కేటాయించి ఇక్కడ ఉన్న స్థానిక కాంట్రాక్టర్లకు కూడా జీవనోపాధి పోయే విధంగా అయింది. అసలు ఆ కాంట్రాక్టర్లు రావడం వల్ల ఇక్కడ కాంట్రాక్టర్లు లేనట్టు ఆర్ఎండ్బీ నుంచి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు అప్పగించి వాళ్ళ ద్వారా ఈ పనులు చేయించడం కోసం ఆ కాంట్రాక్టర్కి అప్పచెప్పారు. అప్పచెప్పి వాళ్ళ మళ్ళీ పాత పనులను చేయిస్తూ అసలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల కాలంలో రామగుండం చీకటిమయమైందట అసలు. అంటే అంతకుముందు ఈ 9 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా బిఫోర్ ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ 10 సంవత్సరాలు ఏం చేసింది అసలు? మరి చీకట్లోనే ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే చీకటి చేసింది అనేది గుర్తెరగాలి కదా. కాంగ్రెసే చీకటిమయం 50 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత అసలు కాంగ్రెస్ పరిపాలనలో ఏం జరిగిందనేది ఈ రామగుండంలో వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్యాయం జరిగిందనే ఉద్దేశంగానే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత 9 సంవత్సరాల్లో ప్రజల అవసరాలను గుర్తెరిగి అనేక రకమైన పనులు చేసి ప్రజల అవసరాలను తీర్చిన మాట వాస్తవం కాదా? అది ఎరగకుండా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడము. అలాగే ఇక్కడ మరి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఓసీబైని మేము గెలిచినట్లయితే దుమ్ము ధూళి రాకుండా బంద్ చేస్తామని చెప్పారు. అసలు ఇప్పటివరకు ఓసీబైని బంద్ చేయించడం కానీ, మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అనేక రకమైన వ్యాధులు దుమ్ము వల్ల వస్తున్నాయి. మరి దుమ్మును కంట్రోల్ చేయడం కానీ, దుమ్మును రాకుండా కాపాడేటువంటి ప్రికాషన్స్ తీసుకోవడానికి కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా అది లేదు. మీరు కొత్తగా సాధించింది అసలు ఇక్కడ అంటే ఈ రామగుండం ప్రజలకు విజిబుల్గా కనిపించేది ఇలా చంద్రన్న నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి అవసరాలకు ఉపయోగపడేటువంటి ఒక గొప్ప మెడికల్ కాలేజీని తీసుకురాగలిగిండు. అట్లాంటి విజిబుల్కు సంబంధించింది మీరు ఏమైనా తీసుకురాగలిగితే అది తీసుకొచ్చినప్పుడు అవి ప్రజలకు చెప్పుకుంటే బాగుంటుంది తప్ప కానీ ఈ తీసుకురానటువంటి ఆ పనులను ఏదైతే చంద్రన్న తీసుకొచ్చినటువంటి పనులను మాత్రమే మీరు ప్రచారం చేసుకుంటే, అంటే ఉన్న కార్యక్రమాలను ఓపెన్ చేస్తున్నారు కాబట్టి చేయడంలో తప్పులేదు, పని చేసుకుంటున్నాం, పని చేస్తున్నాం అని చెప్పండి. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో చంద్రన్న గారి సమయంలో ఎలాంటి పని లేదు అనడం, పని కాలేదని అనడం అనేది శోచనీయము. ఇలాంటి అవాకులు చవాకులు, ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి మాటలు మాట్లాడకుండా మీరు చేసిన పని చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి డబుల్ బెడ్రూమ్లు అనే దానికి నిదర్శనము ఈ రామగుండం కార్పొరేషన్లో కానీ రామగుండం నియోజకవర్గంలో కానీ కేవలం కేసీ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.